ప్రయాణానికి వెళ్లే ముందు హనుమ యొక్క నామాలు కొన్ని ఉన్నాయి ఆ నామములను మీరు ఒక్కసారి చదివి బయలుదేరారు అనుకోండి ప్రయాణ కాలంలో వెడుతున్నప్పుడు మీకు ఏదైనా ప్రమాదము జరగవలసి ఉన్నది అనుకోండి గ్రహరీత్యా అప్పుడు యాక్సిడెంట్ ప్రమాదం జరిగి నెత్తురు చిందవలసినటువంటి రోజు గ్రహస్థితిలో వచ్చింది అనుకోండి అప్పుడు మీరు హనుమానం జనాశూను వాయుపుత్రో మహాబల రామేష్ట ఫల్గుణ పింగాక్షో అభిత విక్రమ బుధదిక్రమణశ్చైవ అని ఆ నామాలుంటాయి ఆ నామాల్ని మీరొక్కసారి చదువుకునే ఎన్నో ఉండో ద్వాదశైత నినామ నీ కపీంద్రస్య మహాత్మన పన్నెండు నామాలు పన్నెండు నామాలు చదివి మీరు వెళ్ళారనుకోండి ఆ రోజు మీకు ఏ చెయ్యి తెగిపోవడమో కాలు తెగిపోవడమో తల పగిలిపోవడమో అయిపోయి నెత్తురు వరదలై కింద పడిపోయి స్పృహలేని స్థితిలో ప్రాణాపాయమునకు వెళ్లవలసిన వాణ్ణి స్వామి ఏం చేస్తారో తెలుసండి ఒక్క నెత్తరు బొట్టు కారి వదిలి